కారణ జన్ముల యొక్క చరిత్ర మాత్రం కలకాలము నిలిచి ఉంటుందని చెప్పడానికి ప్రత్యక్ష సాక్ష్యం. నూట తొంభై ఐదేళ్లైనా ఒక వ్యక్తిని మనం ఈవేళ స్మరించుకుంటూ ఉన్నామంటే ఆ వ్యక్తి యొక్క గొప్పతనం ఎంతటిదో చెప్పడానికి శ్రీమతి సావిత్రిబాయి పూలే యొక్క జీవిత జీవన గమనమే, ఆదర్శాలే అందుకు నిదర్శనం. ముఖ్యంగా మహిళా ఉద్యమ నాయకురాలిగా, సంఘ సంస్కర్తగా, మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలిగా, మొట్టమొదటి సంస్కరణకర్తగా, అలాగే దళితులను సమాజంలో అంతర్భాగం చెయ్యాలి అన్నటువంటి దళిత వాదిగా అనేక విధాలుగా అంటే బహుముఖ సేవలు అందించి ఒక సంఘ సేవా కార్యకర్తగా ఉంటూ సంఘ సేవా కార్యకర్తగానే తన ప్రాణాలను త్యజించినటువంటి మహనీయురాలు సావిత్రిబాయి పూలే. ఆవిడని స్మరించుకోవడమే.